నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే నివాసంలో పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారు చేసిన సేవలకు గుర్తుగా జిల్లా కేంద్రంలో పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీల విగ్రహాల ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. త్వరలో కేంద్ర మంత్రుల ద్వారా ప్రారంభిస్తామని తెలిపారు. అనంతరం మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ అంత్యోదయ విధానాన్ని విశ్వసించిన ఆయన సమాజంలో అత్యంత బలహీన వర్గాల అభ్యున్నతి, శ్రేయస్సు కోసం పాటుపడ్డారని కొనియాడారు.
మాతరం మాతరం, భారత్ మాతా కీ. నెరవేరుద్దాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పండిత్ దీన్ దయాల్ జీ, పండిత్ దీన్ దయాల్ జీ అమర్ రహే, అమర్ రహే. భారత్ మాతా.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా యావత్ భారతదేశంలో వారు చేసినటువంటి సేవలను ఈరోజు గుర్తు చేసుకుంటూ వారి జయంతిని దేశవ్యాప్తంగా గొప్పగా జరుపుకుంటున్న సందర్భంగా నిర్మల్ జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉన్నది. మరి వారు గతంలో వ్యక్తి, సమాజం, దేశమంతా ఏకం కావాల్సినటువంటి నినాదాన్ని ఇచ్చి దేశం ఒకటిగా, భారతదేశం అఖండ భారతదేశంగా ఉండాలని చెప్పి కృషి చేసినటువంటి మరి వ్యక్తి మరి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. అత్యంత బలహీన వర్గాల కోసం వారు పోరాటం చేసి వారి అభ్యున్నతి కోసం ఎంతో శ్రమించినటువంటి వ్యక్తిగా వారికి మంచి పేరున్నటువంటి మరి ఈరోజు నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. ఆర్థిక స్వావలంబన విధానాన్ని మొట్టమొదటిసారిగా భారతదేశంలో అవలంబించాలని చెప్పి వారు ఆ రోజు చేసినటువంటి ఉద్యమం కానీ, మరి ఆర్థిక స్వావలంబన కోసం వారు చేసినటువంటి కృషి కానీ మరి ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. వారు ఒక గొప్ప దేశభక్తుడిగా మరి వారు అన్ని వర్గాల ప్రజానీకానికి, ముఖ్యంగా అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం వారు చేసినటువంటి సేవ ఎనలేని సేవ ఈరోజు దేశంలో ఉన్న ప్రజలంతా గుర్తు చేసుకునే సందర్భంగా వారు జయంతి సందర్భంగా ఈరోజు వారి స్టాచ్యూని, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి స్టాచ్యూని, అదే మాదిరిగా మరి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి స్టాచ్యూని ఈరోజు మేము భూమి పూజ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా వారి చేసిన సేవలకు మొట్టమొదటిసారిగా నిర్మల్ జిల్లాలో వారి విగ్రహాలను మేము ఆవిష్కరించబోతున్నాం. మరి వారి కోసం ఈరోజు మేము భూమి పూజ చేసి ఈ పనులు ప్రారంభించి మరి అతి త్వరలో ఒక నెల రోజుల లోపల మళ్ళీ గొప్పగా మరి కేంద్ర మంత్రులతోటి, రాష్ట్ర నాయకులతోటి దాన్ని మేము ప్రారంభించబోతున్నామని తెలియజేస్తా ఉన్నాం.